నగరంలోని లక్ష్మీపురం కూడలి సాయిబాబా ఆలయం వద్ద మట్టి వినాయక విగ్రహాలను శనివారం ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ప్రారంభించారు. ప్రజలకు ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, తిరుపతి పార్లమెంటు అధ్యక్షుడు నరసింహ యాదవ్, రాష్ట్ర నాయకులు కోడూరు బాలసుబ్రహ్మణ్యం, వార్డు అధ్యక్షుడు నందగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు పో. పక్కకు రా అన్న, కొద్దిగా జరుపుకున్నా. నారాజన
ఇస్తారు, అందరికి ఇస్తారు. కానీ తోసుకోబాకండి, ఇంకా ఉన్నాయిలే బొమ్మలు దండిగా ఉన్నాయి, ఇస్తారు.
దిలీప్ జేపీ అన్న అన్న, ఈ లక్ష్మీపురం సర్కిల్లో ఉన్నామన్నా జాలమరి
ఆడ ఒక మనిషి
అంటే రెండు పక్కల వచ్చేస్తాయి.
జనాలు రే, మీరు ఏం పని రాడా పక్కన పోండ్రా ఇట్లా.
రమ్మంటారా వాళ్ళని?
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్భోతిభిశీర్ష కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం సుముఖస్య.
ఓం నమో వెంకటేశాయ. Tirupati నగర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక స్వామి ఆశీస్సులతో Tirupati నగర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ప్రతి ఒక్కరూ వినాయక స్వామి పండుగను ప్రతి ఇంట్లో కూడా కుల మత భేదాలు లేకుండా చేసుకునే పండుగ వినాయక చవితి. ఇది ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈ వినాయక చవితి జరుపుకోవడం చాలా మంచి శుభం. మనం ఏ శుభ కార్యక్రమంగా మొదలు పెట్టాలనుకున్నా వినాయకునికి మొట్టమొదట పూజ చేయడం వినాయక స్వామి పూజలు. అందులో భాగంగా ఈ రోజు వినాయక చవితి సందర్భంగా ప్రతిష్టమైన ఈ రోజు అందరూ కూడా కోరుకుంటారు. అందులో ఈ లక్ష్మీపురంలో దీంట్లో మన దిలీప్ రాయల్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ లక్ష్మీపురం సర్కిల్లో వినాయక విగ్రహాలు పంపిణీ చేయడం, తమ్ముడు రాయలు ముందుకు రావడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ యొక్క మంచి కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ Tirupati జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు నరసింహ యాదవ్ గారికి, అదేవిధంగా మన జనసేన పార్టీ Tirupati పట్టణ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ గారికి, అదేవిధంగా జేబీ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఎన్వి ప్రసాద్ గారికి, ఈ స్థానిక నాయకులు కోడూరు బాలసుబ్రహ్మణ్యం గారికి, మన